పిల్లి అంటే కళ్ళు మూసుకుని పాలు తాగితే ఏహే నన్ను ఎవరు చూస్తాలేదులే అనుకుంటదంట. పెద్దవాళ్ళు సామెత ఉత్తగా పెట్టలేదు అబ్బా నిజంగా. ఇట్లాంటప్పుడు ఆ సామెతలు ఖచ్చితంగా వాడాల్సిందే. నేను పోయి పోయి తల్లికే ఓరి దేవుడా నా గుండె జల్లుమనే మాట అయితే వినిపించింది. మా వారి పక్కన కూర్చున్న చూడండి, ఆయన వచ్చేసి సొంతం మా వారి వాళ్ళ తాత అన్న మనవడు అనమాట. అంటే వాళ్ళిద్దరు ఒకటే ఇంటి పేరటోళ్ళు. ఆ పక్కన కూర్చున్న చూడండి, ఆయన ఎవరో నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. పోయిన వాళ్ళందరికీ మంచిగా మంచూరియా అయితే మర్యాద చేశారు. బాదం పాలు కూడా ఇచ్చారబ్బా, నా దాకైతే రాలేదు బాదం పాలు. ఒకవేళ వచ్చుంటే అది కూడా వీడియో తీసేదాన్ని. ఎందుకు గుండె జల్లు మన మాట వినిపించిందని చెప్పాను కదా మీకు. పోయి పోయి తలకే మా రిలేటివ్స్ లో ఒకళ్ళు ఏంటి నీ వీడియోస్ రెండు నుంచి వస్తలేవు అనేసారు. ఇక నా అని తలకి వామ్మో నా వీడియోలు మామూలుగా చూస్తలేదు అనిపించింది. నా వీడియోస్ కి ఎంత అడాప్ట్ అయిపోయారో, ఎంత మిస్ అవుతున్నారో అర్థమైంది. కాసేపుతో మునక్కా చెట్టు ఎక్కేసాలేండి, చిన్నగా తా నుంచి దిగాను, మళ్ళీ దూకితే పరిస్థితి బాగుండదని. వాళ్ళకి తెలీదు వాళ్ళకి నేను ఇంకా ఎక్కువ బాధపడుతున్నానని. బుధవారం నుంచి అయితే వీడియోస్ అస్సలు అప్లోడ్ అవ్వట్లేదు యూట్యూబ్ లో అని చెప్పాను.